నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
మా bangaram takattulo ఉంది, వడ్డీ కట్టలేకపోతున్నాము, విడిపించలేక ఇబ్బంది పడి ఆందోళన చెందేవారికి మా bangaram అంత bangaram అటే వెళ్ళిపోతుంది, బ్యాంక్ వాడికే వెళ్ళిపోతుందేమో అని భయపడే వారికి ఏదైనా పరిహారం ఉంటుంది అంటారా?
హ్మ్. హ్మ్. మీ బంగారమే కాదు, అందరి బంగారము బ్యాంక్‌లోనే ఉండే పరిస్థితి వచ్చిందిప్పుడు.
ఆ!
ఎందుకంటే లైఫ్ అలా ఉందిమ్మా.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఇది మీది, మాది అనేది కాదు. అందరి సిట్యుయేషన్ ఇదే.
హ్మ్.
bangaram తాకట్టులో ఉంది, తాకట్టులో ఉంది, తాకట్టులో ఉంది.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ కొనుక్కుందామన్నా కొనే పరిస్థితి కనిపించట్లేదు బయట.
అసలెందుకుంది? కా పరిస్థితి లేదు. ఇప్పుడున్న బంగారాన్ని కాపాడుకోవడానికే సరిపోతుంది.
ఆ! ఖచ్చితంగా కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి గూడా.
ఆ!
ఇప్పుడున్న సిట్యుయేషన్ అలా ఉంది. ఉన్న బంగారాన్ని కాపాడుకోవాలి.
అలానే.
కొత్త bangaram కొంటామా లేదా అనే విషయం అది ఇప్పుడు ఇప్పట్లో తెలియని విషయం.
హ్మ్. హ్మ్. అంతే ఇంకా.
ఎందుకంటే ఆకాశాన్ని అంటి ఉన్నాయి bangaram ధరలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొనలేని వాళ్ళు అనుకుంటున్నారు, అరే ముందే కొనుంటే బాగుండేది, ఇప్పుడేమో కొందామన్నా కొనే అంత డబ్బులు లేదే అని. మళ్ళీ ఫ్యూచర్లో కొందామంటే దానికన్నా ఎక్కువ అవుతుందేమో అని భయపడుతున్నారు.
ఏమో కొనే అంత ఎందుకనుకోవాలి ఏమో తగ్గొచ్చు.
లేదమ్మా, ఆహ్, మూడు లక్షల నుంచి పది లక్షల వరకే అంచనా వేయొచ్చు అంటున్నారు.
చెప్పలేం. ఆ! ఇప్పుడు అంత పెరి అంత హై అయిండేది లో కాదని కూడా చెప్పలేం గదా! ఇది మార్కెట్ అంతే.
హ్మ్. హ్మ్.
ఇది మార్కెటింగ్.
హ్మ్. హ్మ్.
ఒక టైమ్ అప్ ఎళ్తుంది. ఒక టైమ్ పూర్తి డౌన్ కూడా కావచ్చు.
అవును.
దీన్ని డిసైడ్ చేయలేము.
వస్తుంది. హ్మ్. హ్మ్.
అట్లా వస్తే సామాన్య ప్రజలు అదృష్టవంతులు.
హ్మ్.
రావాలనే కోరుకుందాం. ఎందుకంటే సామాన్యులకి అనుకూలంగా ఉండాలి ఏదైనా గూడా.
అంతే. హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటేనే గదా ఏదైనా చేసుకోగలము.
ఖచ్చితంగా. హ్మ్.
మనం గూడా రావాలని కోరుకోవాలి.
ఇప్పుడు మా పేరెంట్స్ అయినా పెళ్ళిళ్ళు చేయడానికి భయపడతారు కదా!
ఆ! ఇప్పుడు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే bangaram ఇవ్వడానికి యాభై లక్షలు కావాలేమో.
హ్మ్. హ్మ్.
ఓన్లీ bangaram పెట్టడానికే కావాలి.
అంతేగా.
అరకోటి.
ఆ! ఇప్పుడు ఐదు తులాలకి యాభై లక్షలు అవుతది ఇంకా రానున్న రోజుల్లో.
అవును. రానున్న రోజులు అట్లా ఉంటే ఇంకేం పరిస్థితి? ఖచ్చితంగా తగ్గాలనే మనం అనుకోవాలి.
హ్మ్. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ముత్యమంత bangaram కూడా దొరకని స్థితిలోకి వస్తాము అని ముందే చెప్పారంట కదా, నిజమేనా?
అవును. కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ముత్యమంత bangaram అంటే ఈ తవ్వకాలు అవన్నీ ఎక్కువైపోయినాయి. ధరలు ఆకాశానికి అంటి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఈ చుట్టూ మనకి లోహాలున్నాయి చూడు, రాగి, ఇత్తడి, కంచు ఇవి హైలోకొస్తాయి.
కొనేవాళ్ళు ఎక్కువైపోయారు. కొన్ అంటే <smacks lips> దాన్ని ఆభరణం లాగా చూడట్లే, మార్కెటింగ్ చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు.
హ్మ్. బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ పంచలోహాల కాస్ట్ కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు bangaram పెరిగిన తర్వాత వీటి విలువ తెలుస్తుందనమాట.
హ్మ్.
ఒక్కటా అమ్మాయి గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఒకటి హై అయినా, ఒకటి లో అయినా దాని పక్కన ఉండే దాని విలువ పెరుగుతుంది.
హుహు. వెండి, హ్మ్.
ఇప్పుడు మనకి రాగి, బ్రాసు, వెండి, కంచు ఇవి ఇప్పుడు దాన్ని కొనలేం కాబట్టి దీని వైపొస్తది చూపు.
రాగి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది పెంచడానికి, పక్కంది పెరగడానికి ఇటు పక్కంది లో అయినా కావచ్చు, హై అయినా కావచ్చు.
హ్మ్.
పడిపోవచ్చు, పెరగచ్చు.
పెరుగుతుందిగా ఆల్రెడీ వెండి.
అదే అలా.
ఆ!
ఇప్పుడు రానున్న కాలంలో ఇప్పుడు ముందు కాలమే వస్తుంది. కంచు గూడా రేట్ అయిపోతుంది.
హ్మ్.
ఇత్తడి రేట్ అయిపోతుంది. రాగి రేట్ అయిపోతుంది.
కంచు వరకు ఇప్పటివరకు రాలేదు.
ఆ!
రాగికొచ్చారు.
వచ్చేసింది. రాగి గూడా బా ఇప్పుడు రేట్‌గానే ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ!
రాగికొచ్చారు. హ్మ్.
అట్లా అన్ని లోహాలు పెరగడానికి ఫస్ట్ bangaram పెరిగిపోయి కూర్చొనిందనమాట.
హుహుహు.
ఇది.
అంటే ఇదంతా నిజంగా గ్రహాల ప్రభావమే అంటారా?
కాలం ప్రభావం అని చెప్పాలి.
కాలం.
ఎందుకన్ కాలం ప్రభావము ఆ!
కాలము, మనుషులు.
ఇప్పుడు ఫస్ట్‌గా పెరిగినప్పుడు అందరూ బ్యాన్ చేసి కొనుక్కోకున్నట్టు ఉండింటే ఇంత పెరిగేది కాదు.
హ్మ్.
ఫస్ట్ ముప్పై వేలు అయింది.
హ్మ్.
తర్వాత అరవై వేలు అయింది. తర్వాత ఎనభై వేలు అయింది. ఎంతైనా కొంటూ పోయేసరికి లక్షలయింది.
అవును. నిజమే. హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు ఆహ్, డిమాండ్ పెరిగింది అంటే ఎంత కాస్ట్‌లో ఉన్నా మనం కొంటున్నామనే గదా!
హ్మ్.
డిమాండ్ పెరిగిండేది. ఇప్పుడు కాస్ట్ పెరిగింది. కొనడం ఆపేస్తే ఏమైపోతుంది?
హ్మ్. బిజినెస్ మ్యాన్స్‌కి, మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకి ఓకే. కానీ మధ్య తరగతి వారికి, మరీ లేని వారికైతే ఇబ్బందికరమే గదా!
హ్మ్. మెయిన్ ఎవ్వరు ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు మధ్య తరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకునే చేయాలి.
హ్మ్. హ్మ్.
అవునా కాదా? ఇప్పుడు అందరూ కొనే స్థితి అయితే లేదు బంగారం.
లేరు అస్సలు.
అస్సలు లేదు.
హ్మ్.
చాలా దారుణం.
రెండు లక్షలకి తులం అంటే ఎవరు కొంటారింకా? చూద్దాం తగ్గుతదేమో తగ్గుతది అలా వెయిట్ చేసే వాళ్ళుంటారు గానీ రెండు లక్షలకి తులం అంటే అసలెవ్వరు కొనరు మాక్సిమం.
అవును. <chuckles> కొనరు.
హ్మ్.
అవునా గదా!
హ్మ్.
అట్లా ఇప్పుడు తాకట్టులో ఉన్న బంగారాన్ని కాపాడుకోవడం ఎలా?
హ్మ్.
బయట బంగారు ధరలైతే చాలా అయిపోయినాయి. ఉన్న బంగారాన్ని కాపాడుకోవడం ఎలా?
కాపాడుకోవాలి.
ఇప్పుడు మెయిన్‌గా ప్రతి ఒక్కరికి జరుగుతుంది మా ఇది.
హ్మ్. హ్మ్.
ఈ బంగారు తాకట్టు పెట్టడం. ఎందుకంటే నువ్వు ఇల్లు కట్టుకోవడం కోసమో పెడతావు, లేదా ఒక అప్పు తీర్చుకోవడం కోసమో పెడతావు, లేదా ఒక ఉద్యోగం కోసమో పెడతావు.
ఏదో ఒక సమస్య కోసం ఇంకా. హ్మ్.
దేనికో ఒకదానికి నువ్వు పెడతావు బంగారు.
హ్మ్. ఖచ్చితంగా.
ఇది ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరిగేది. ఎందుకంటే ఇది ముందు కర్మను బట్టి జరుగుతుందనమాట.
అన్ మనం తాకట్టులో పెట్టడం గూడా కర్మ ఫలమేనా?
కర్మానుసారమే bangaram. ఆ! అవును మరి. ఇప్పుడు బంగారులో కలిపురుషుడు ఉంటారు అని జెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఒక బం bangaram నాది, నాది, నాది అనే భావన మనకొస్తుందో ఖచ్చితంగా ఆ bangaram మన దగ్గర ఉండదు.
హ్మ్. ఓకే.
కలి ప్రభావం ఎక్కువైపోతుంది. నాది, నాది, నాది అనుకోవడం వల్ల.
హుహు.
ఏదో భగవంతుడిచ్చాడు, భగవంతుడు ఇచ్చిన దాని వల్ల మనకు ఇది ఉంది అనే భావన ఉండాలి తప్ప, ఎందుకంటే కలి ప్రభావం బంగారులో ఉంటుంది. అతిగా తినే పదార్థ ఇప్పుడు మనుషుల్లో ఎలా మనుషుల్లో మనసులో ఉంటాడు.
హ్మ్.
ఇంతకుముందు రాక్షసులుండ్రమ్మా. డైరెక్ట్‌గా రాక్షసులే ఉండ్రి.
హ్మ్.
కానీ ఇప్పుడు రాక్షసి ఎక్కడుంది? మన మనసే రాక్షసి.
హ్మ్.
మన మనసులో కలిపురుషుడు ఉంటాడు. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. అతిగా తింట అంటే టైము, వేళ, పాల లేకోకుండా అతిగా తినే వాళ్ళ దాంట్లో కలిపురుషుడు ప్రభావం ఉంటుంది.
హ్మ్.
మద్యపానం చేసే వాళ్ళ దాంట్లో కలి కలిపురుషుడు యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కామ, క్రోధ, మధు మాత్సర్యాలు వీళ్ళు ఎక్కువ ఈ అలవాట్లున్న వాళ్ళ వాళ్ళలో కలి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు కలియుగంలో బంగారంలో కూడా కలిపురుషుడు ఉంటారని చెప్పింది శాస్త్రాలలో.
హ్మ్. హ్మ్.
అలాంటి కలిపురుషుడున్న బంగారాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలి?
నాకు ఉంది, నాకు ఉందనే భావన ఉండకూడదు.
ఓకే.
ఫస్ట్ ఇది తీసేయాలి.
హ్మ్.
తర్వాత తాకట్టు పెట్టిన బంగారం నీ మన కర్మలు బట్టే అన్నీ జరుగుతాయి. ఇప్పుడు అప్పులు అప్పులు జరగాలన్నా, ఇల్లు కట్టాలన్నా, ఏదైనా కూడా మన కర్మము, మన ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతుంది.
హ్మ్.
నీకిప్పుడు గృహయోగం ఉంది అనంటే నీ కర్మ బాగుంది. నువ్వు అప్పుల్లో ఉన్నావంటే నీ కర్మ బాగాలేదు. అంతే.
హుహు.
అంతే కదా!
ఓకే.
ఇప్పుడు నీకు ఒక ఒక టైం మంచిగా నడిచింది అంటే అది
గృహం లేకపోయినా గూడా కర్మ బాలేనట్టేనా?
హ్మ్.
గృహం, గృహం లేకపోయినా గూడా అవును.
ఆ! ఆ! అందరికీ సొంత గృహం ఉండదు కదమ్మా!
ఉండదు. సో, దానికి గూడా హ్మ్.
అవునా కదా! స్థాన బలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడు, అసలు ఉండడానికి ఒక ఇల్లు ఉండదు. కొంతమంది వాళ్ళ జీవితం అంతా రెంట్‌లోనే రెంట్ హౌసెస్‌లోనే గడిపేస్తారు.
అవును.
అంటే వాళ్ళకి స్థాన బలం లేదని అర్థం.
హ్మ్. హ్మ్.
గృహయోగం లేదు అని అర్థం.
ఓకే.
గృహయోగం ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది ఇల్లు పైన ఇల్లులు, ఐదు ఇల్లులు, పది ఇల్లులు కట్టించే వాళ్ళుంటారు.
హ్మ్.
వాళ్ళకి గృహయోగం ఉంది, స్థాన బలం ఉంది, భూమాత యొక్క అనుగ్రహం ఉంది, వాళ్ళ జాతకం రీత్యా గృహయోగం ఉంది అని అర్థం.
వాళ్ళ జాతకంలో ఉంది గృహయోగం. హుహు. హ్మ్.
గృహయోగం కలగాలంటే అందరికీ కలగదు.
హ్మ్.
అందరూ ఇల్లు కట్టించలేరు. కొంతమంది మధ్యలో కట్టించి అమ్మేసుకొని మళ్ళీ బాడిగిండ్లకు పోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది జీవితం అంతా బాడిగిళ్ళలోనే ఉండే వాళ్ళు ఉంటారు. కొంతమంది సొంత ఇల్లు కట్టించినా కూడా సొంత ఇంటికి పోలేని పరిస్థితిలో ఉండి బాడిగింట్లో ఉంటారు.
అవును. హ్మ్.
ఇది కూడా చూస్తాం మనం.
హ్మ్.
ఏదైనా యోగం బట్టే ఉంటది.
వాళ్ళకి సొంతిల్లున్నా గూడా ఉండలేని పరిస్థితి కొంతమందికి.
ఆ! ఇప్పుడు సొంత ఊర్లలో ఇల్లులు కట్టిస్తారు. ఉద్యోగరీత్యా వేరే వేరే చోట వచ్చి ఉంటారు.
హ్మ్.
బాడుగ తీసుకొని. ఆ ఇల్లుని బాడిగిస్తారు.
హ్మ్.
ఇక వాళ్ళు సొంత ఇళ్ళల్లో ఉన్నట్టెక్కడ?
లేదు.
లేదు కదా ఇంకా.
హ్మ్.
ఇప్పుడు సొంత గృహయోగం అనేది లేదు కదా! కట్టించిండొచ్చు. కానీ నివసించే యోగం కూడా ఉండాలి.
అవును.
ఇప్పుడు ఏది అంటే తయారు చేస్తాం. అనుభవించే యోగం కూడా ఉండాలి గదా!
ఖచ్చితంగా. హ్మ్.
అది ఫుడ్ అయినా సరే, ఇల్లైనా సరే, ఏదైనా సరే అనుభవించే యోగం కూడా రాసిపెట్టుండాలి.
హ్మ్.
మెయిన్‌గా అది. ఆ యోగం రాసిపెట్టుండాలంటే మన కర్మానుసారమే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తు అనేది కర్మానుసారమే డిసైడ్ అవుతుంది. అలా ఇంత <chuckles>
నాకిప్పుడు మీరు జెప్తుంటే ఒకటనిపిస్తుంది. అంటే బంగారం మన దగ్గర ఉండాలి, ఉండకూడదు, bangaram konali, కొనకూడదు గూడా గ్రహాల ప్రభావమే, మన కర్మ ఫలమే.
ఆ! ఇది ఎలా చెప్తామంటే ఇప్పుడు బంగారం మన దగ్గర లేదు.
హ్మ్.
మనం బంగారు పోగొట్టుకున్నామంటే పోయిన జన్మలో నువ్వు ఎవరిదో బంగారం దొంగలించావు.
ఆహా!
ఎవరిదో సొమ్ము నువ్వు లాక్కున్నావు అధర్మంగా.
హ్మ్.
పోయిన జన్మలో చేసింది నువ్వు ఈ జన్మలో అనుభవిస్తావు.
హ్మ్.
ఒకటి ఆహ్, ఏదైనా కూడా రుణానుబంధమే అంటాం కదా! నీ సొమ్ము ఎవరైనా ఎత్తుకెళ్ళినా, నువ్వు వాళ్ళ సొమ్ము ఎత్తుకెళ్ళినా, వాళ్ళకి మళ్ళీ మనం పుట్టి ఆ రుణాన్ని తీర్చుకుంటాం. ఇప్పుడు పర్ సపోజు నీ దగ్గర బంగారం ఉంది.
హుహు.
మీ నాన్న దగ్గర బంగారం ఉంది. నువ్వు హ్మ్, నీకిచ్చాడు. నీ దగ్గరకొచ్చేసరికి అది లేదు.
హ్మ్.
మీ నాన్నతో ఉన్నదేమి, నీ దగ్గర లేనిదేమి?
అదేగా.
అంటే నువ్వు పోయిన జన్మలో ఎవరిదో అపహరించావు, తీసుకెళ్ళావు, దొంగతనం చేసావు.
హ్మ్.
దానివల్ల నీ దగ్గర బంగారం ఉండదు.
ఓకే. హ్మ్.
ఇది అంటే చెప్ వినడానికి కొంచెం ఇదిగా ఉన్నా కూడా ఇవి వాస్తవాలు.
హ్మ్.
ఏదైనా మన పూర్వజన్మ కర్మ వల్లే ఈ జన్మ జరుగుతుంది.
హుహు.
దాన్ని మనం తగ్గించుకోవడం ఈ పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు, దానాలు, ధర్మాలు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీ దగ్గర ఒక కేజీ బంగారు ఉంది. కేజీ బంగారు పరుల పాలు కావాలని రాసి పెట్టుంది అనుకుందాం.
వద్దులేండి అనకండ.
మీకంటే మీకు అది ఎగ్జాంపుల్. కానీ నువ్వు బాగా భక్తిగా ఉన్నావు,
వద్దులేండి అనకండ. ఆ!
దైవం పైన నమ్మకంతో ఉన్నావు.
హ్మ్.
అది ఏమైతుందంటే ఏదో ఒక ఆ కేజీలో ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పోతుంది.
హుహు. ఓకే. హ్మ్.
కర్మైనా అంతే. నీకు హండ్రెడ్ పర్సెంట్ కర్మను అనుభవించాలని ఉంది. నువ్వు భగవంతుని నమ్ముకొని పూజలు పునస్కారాలు అన్నీ చేస్తున్నావు. సిక్స్టీ పర్సెంట్ నీకు మంచి జరుగుతుంది, ఫార్టీ పర్సెంట్ కర్మ అనుభవిస్తావు.
ఆ!
ఇప్పుడు ఏం మాట్లాడతారంటే ముందే రాసి పెట్టుంటే ఇవన్నీ మనం ఎందుకు చేయడము?
అందుకోసమైనా పూజలు చేయమంటారు. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏం మాట్లాడతారంటే ముందే రాసి పెట్టుంటే మనం ఈ పూజలన్నీ ఎందుకు చేయడము, ఏం అవసరం లేదు కదా, రాసి పెట్టిందే జరుగుతుంది కదా. రాసి పెట్టింది జరిగితే మనం అనుభవించలేము.
అదేగా. అంటే ఉన్నది పోగొట్టుకోకుండా ఉండడానికి కొత్త పూజలు అంతే.
ఉన్నది పోగొట్టుకో తక్కువ చేసుకోవడానికి, కర్మని తక్కువ చేసుకోవడానికి పూజలు.
హ్మ్.
ఇంకొకటి రానున్న కర్మ మంచిగా ఉండడానికి పూజలు. ఉన్ భగవంతుడు మనం పూర్వజన్మలో చేసిన కర్మని ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేసింటావు నువ్వు. హండ్రెడ్ పర్సెంట్ ఈ జన్మలో అనుభవించాలంటే మనం మనకి ఈ జన్మలు కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా సరిపోదు.
ఓకే.
అంతే కదా.
హ్మ్.
ఎందుకంటే ఒక జన్మది కాదమ్మా కర్మ అనేది, జన్మ జన్మాంతరం నువ్వు ఎన్నెన్నో జన్మలు ఎత్తింటావు, అన్ని జన్మలది వస్తుంది. సంచితం అంతా అంతా కూడబెట్టుకొని ఉంటావు నువ్వు.
అంటే కర్మ అనుభవించడానికే పుడతామా?
కర్మ అనుభవించడానికే పుడతాం.
హ్మ్.
మానవ జన్మ లభించింది అంటే కర్మ అనుభవించడానికే లభించింది.
హ్మ్. ఒకవేళ మంచి జరిగితే పర్లేదు.
అలాంటి కర్మని
చెడే జరిగితేనే
అలాంటి కర్మని నువ్వు చెడు కర్మని తగ్గించుకోవడానికే పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు, దానాలు, ధర్మాలు.
హ్మ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుభవించలేవు కాబట్టి నువ్వు ఈ దారిలో వస్తే, ఆధ్యాత్మిక మార్గంలో వస్తే, భగవతి భగవంతుడి యొక్క పాదాలను పట్టుకుంటే నీ చెడు కర్మ తగ్గుతుంది.
హుహు.
తగ్గించి నువ్వు మంచి చేయడానికి ఉపయోగపడతావు. నీకు మంచి కర్మ వస్తుంది. నువ్వు మంచి ఏది చెడు ఏది అని తెలుసుకోగలవు.
ఓకే.
అది ఎందుకు పూజలు చేయాలంటే ఎందుకు చేయాలి అంటే అంత అనుభవించలేము మనం.
హ్మ్.
ఇప్పుడు bangaram takattulo ఉంది, బయటికి తీసుకురావాలి. ఒక్కటే రెమెడీ. దీన్ని విత్తేశ్వర తంత్రం అంటారు.
విత్తేశ్వర తంత్రం.
విత్తేశ్వర తంత్రం అంటే కుబేర తంత్రం.
హ్మ్. హుహు.
ఒక కుండను తీసుకోవాలి.
హ్మ్.
దీనికి ముందు చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ కుండను తీసుకునే ముందు చేయాల్సిన పని, అందరికీ ఒక్కొక్క అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క మట్టి కుండని.
హ్మ్. ఒక మట్టి కుండ తీసుకోమంటారా? హ్మ్.
దీనికి ముందు చేయాల్సినది అందరూ ఒక్కొక్క నక్షత్రంలో పుట్టింటారు.
హ్మ్.
హ్మ్.
ఎవరి నక్షత్రం వాళ్ళకి తెలుసు. మీ మీ నక్షత్రాలకు బట్టి ఒక వృక్షం ఉంటుంది, నక్షత్ర వృక్షము అని.
ఓకే. హ్మ్.
లేదా జాతకానికి ఒక వృక్షం ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క జాతకానికి ఇప్పుడు నక్షత్రము జాతకము తీసుకుంటే ఒకరికి శని శని ఉంటే జమ్మి చెట్టు, ఇంకొకరికి రావి చెట్టు, ఇంకొకరికి మేడి చెట్టు, ఇంకొకరికి టెంకాయ చెట్టు, అశోక చెట్టు, ఇట్లా జన్మాంతర నక్షత్రాలకు ఒక్కొక్క చెట్టు వృక్షం అనేది ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీ నక్షత్రం ఏది, మీ వృక్షం ఏది అని తెలుసుకొని ఏ రోజైనా పర్వాలేదు, ఏ తిథి అయినా పర్వాలేదు, ముందుగా వెళ్ళి మీ నక్షత్రం రోజున, నక్షత్రం మీ నక్షత్రం రోజున, తిథి రోజు ఏదైనా పర్వాలేదు, ఆ రోజు మీ నక్షత్రం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నక్షత్రం రోజు ఒక సంచి తీసుకొని, చిన్న బ్యాగ్ లాంటిది లేదా ఒక క్లాత్ తీసుకొని దాంట్లో ధాన్యము నింపి, ధాన్యము అంటే నవధాన్యాలు నింపి ఆ చెట్టుకి కట్టేసి రావాలి.
ఓకే. హ్మ్.
తొమ్మిది వస్తాయి నవధాన్యాలు, తొమ్మిది రకాలు. కట్టేసి వచ్చిన తర్వాత ఇది పొద్దున చేస్తాం, ఉదయం చేస్తాం.
హ్మ్.
సాయంత్రం సాయంత్రం ఏం చేస్తారంటే ఒక మట్టి కుండ తీసుకోవాలి.
హ్మ్.
ఈ మట్టి కుండ మీడియం సైజ్దే ఉండాలి. అంటే ఇది తొమ్మిది సార్లు చేస్తామన్నమాట రెమెడీ.
హ్మ్.
నెలకు ఒకసారి వస్తుంది, ఓ రెండు సార్లు వస్తుంది నక్షత్రం అంతే.
అవును.
ఒక్కొక్కసారి ఒకటేసారి వస్తుంది, అట్లా ఉంటుంది కదా.
హ్మ్.
ఇలా తొమ్మిది నెలలు చేయాలి.
ఓకే.
లేదు మేము తొమ్మిది నెలలు చేయలేము అంటే మీ నక్షత్రం రోజు స్టార్ట్ చేసి తొమ్మిది రోజులన్నా చేయాలి.
హ్మ్.
తొమ్మిది నెలలు చేస్తే చాలా చాలా మంచి ఫలితం ఉంటుంది. మళ్ళీ మనం బంగారు తీసుకెళ్ళి పెట్టే పరిస్థితి రాదు తొమ్మిది నెలలు చేస్తే, ఆ నక్షత్రం రోజు చేస్తే.
ఓకే. హ్మ్.
లేదు మేము తొమ్మిది రోజులు క్విక్ రిజల్ట్ రావాలి, మేము ఉన్నది ఇడిపించుకోవాలి ప్రస్తుతానికి అనేటోళ్ళు తొమ్మిది రోజులు ఆ నక్షత్రం రోజు మొదలుపెట్టి, అంటే మీ నక్షత్రం రోజే మొదలుపెట్టి అక్కడి నుండి తొమ్మిది రోజులు వరుసగా ఏం చేయాలి అంటే ఫస్ట్ రోజు ధాన్యం కట్టేసి వస్తాం చెట్టుకి.
తొమ్మిది రోజులు చేయాలి. హ్మ్. హ్మ్. ఏ రోజు కట్టమంటారు? నక్షత్రం రోజు.
ఆ నక్షత్రం ఉన్న రోజు ఉదయాన్నే ధాన్యం కడతాం.
హ్మ్.
ఈవినింగ్ ఏం చేస్తాం, ఒక కుండ తీసుకొని కుండ తీసుకొని దాంట్లో ఒక రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ ఏదో ఒకటి పెట్టి, ఐదు పెట్టినా పర్వాలేదు, వన్ రూపీ పెట్టినా పర్వాలేదు, టూ రూపీస్ పెట్టినా పర్వాలేదు.
ఓకే.
ఒక కాయిన్ పెట్టాలి. పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి కాయిన్ పెట్టాలి. కాయిన్ పెట్టి ఆ కాయిన్ మునిగేంత గల్లుప్పు, దొడ్డుప్పు అంటాం, రాక్ సాల్ట్, లావు దాన్ని వేయాలి.
హ్మ్. హ్మ్. అవును. కల్లుప్పు అంటాం. హ్మ్.
కల్లుప్పు అంటాం, దాన్ని వేయాలి. ఆ కాయిన్ మునిగిపోవాలి. అది ఆ రోజుకి. నెక్స్ట్ డే సాయంత్రం మళ్ళీ ఒక కాయిన్ పెడతావు, మళ్ళీ ఉప్పు పోస్తావు. నెక్స్ట్ డే కాయిన్ పెడతావు, ఉప్పు పోస్తావు. ఆ కాయిన్ కనిపించకుండా
అంటే ఇలా అడ్డం పెట్టమంటారా? పడుకోబెట్టమంటారా?
పడుకోబెట్టాలమ్మా. ఎప్పుడు కాయిన్స్ నిలబెట్టకూడదు, పడుకోబెట్టాలి. ఇట్లా ఫిల్ చేస్తావు. ఇలా తొమ్మిది రోజులకి సరిపడా నువ్వు కుండను తెచ్చుకోవాలి.
హ్మ్.
ఉప్పు మనం పోస్తూ వస్తాం కదా, కాయిన్ పెడతాం, ఉప్పు పోస్తాం, కాయిన్ పెడతాం, ఉప్పు పోస్తాం.
అవును. హ్మ్.
ఇలా తొమ్మిది రోజులు చేస్తాం. తొమ్మిదవ రోజు తీసుకెళ్ళి ఆ కుండని మనం ఏ చెట్టుకైతే ధ్యానం ధాన్యం కట్టింటామో, అంటే మన నక్షత్రానికి సంబంధించిన చెట్టుకే కట్టింటాం కదా, తీసుకెళ్ళి ఆ కుండను అక్కడ పెట్టేసేయాలి.
ఆ! ఓకే.
పెట్టేసి మన మన సంకల్పం ఏమి? బ్యాంక్లో పెట్టిన బంగారు బయటికి రావడం, విడిపించుకోవడం, ఇదే కాబట్టి ఇది ఆ వృక్షానికి చెప్పుకొని వచ్చేస్తే ఖచ్చితంగా శీఘ్ర ఫలితం ఉంటుంది.
విడిపించడం. హ్మ్. హుహు. ఎన్ని రోజుల్లో తెలుస్తుందంటారు?
Forty days.
Forty days.
ఒక్కటమ్మా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ రెమెడీ చేసినా ఖచ్చితంగా ఫార్టీ డేస్.
హ్మ్.
ఫార్టీ డేస్లో అది పరిణితి చెంది దాని యొక్క ఫలితం మనం అనుభవిస్తాం.
Forty days. హ్మ్.
ఇట్లా తొమ్మిది రోజులు చేస్తేనే పదో రోజుకి జరగదేది.
అవును. నిజమే.
నమ్మకంతో చేయండి.
హ్మ్.
నమ్మకం చాలా చాలా ప్రధానం.
హ్మ్.
నమ్మకమే ప్రధానం. ఏది చేసినా కూడా భగవంతుని కార్యం నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా తొమ్మిది నెలలు ఆ నక్షత్రం రోజు చేస్తే ఇంకా మంచిది.
హుహు. ఓకే.
అదే నక్షత్రం రోజే ధాన్యం కడతాము, అదే నక్షత్రం రోజే ఉప్పు పోస్తాము.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ మంత్ ఆ కుండ అలానే ఉంటుంది. నెక్స్ట్ మంత్ కూడా పొద్దున్నే వెళ్ళి ధాన్యం కడతాం.
ఓకే. హ్మ్.
నెలకు ఒకసారి అయితే ఖచ్చితంగా ధాన్యం కట్టాలి.
అలా తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు.
హ్మ్.
లేదు తొమ్మిది రోజులు అంటే ఫస్ట్ రోజు ధాన్యం కడితే చాలు.
ఓకే. హ్మ్.
క్లియర్ కదా?
అవును. తప్పకుండా అమ్మ. తాకట్టులో ఉన్న బంగారం సులువుగా విడిపించుకోవడానికి ఎంతో చక్కటి పరిష్కారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.